హాయ్ అండి, నమస్తే. Welcome to my channel palleturu ruchulu. ఈరోజు వీడియో మా గార్డెన్లోని చిన్న హార్వెస్ట్ ఉందండి. ఇంకా పూలు కూడా ఉన్నాయి, చాలా బాగా విడిచేయండి. నేను మొక్కలకి ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి ఎరువులు ఇస్తున్నాను అనేది ఈ వీడియో అండి. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు చూడండి, చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయండి. గుత్తు గుత్తులుగా కాసాయి. వీటిని కోసేస్తున్నానండి. చాలా హెల్తీ కూడానండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా. చిక్కుడు పాదు పెంచడం చాలా ఈజీ అండి. చాలామంది పురుగు పడుతుంది అది ఇది అని అంటారండి. అలా కాకుండా మనం పురుగు పట్టకుండా పుల్లటి మజ్జిగ ఒకటి చెట్టు మొదల నుంచి చివరి వరకు మనం స్ప్రే చేసామంటే అండి పురుగు అనేది పట్టదు. చూడండి, పైన కూడా ఉన్నాయి చిక్కుడుకాయలు. వీటిని కూడా కోసేస్తున్నానండి. మనం ఈ చిక్కుడు పాదికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే అండి మంచి క్రాప్ తీసుకోవచ్చు.
అండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇదో రకం చిక్కుడుకాయలు అండి. ఇది చూస్తున్నాం పడి మొలిసిందండి. అది 50 రూపాయలు టబ్ ఉంటుంది కదండి, ఆ టబ్లో వచ్చింది. కానీ చాలా హెల్తీగా వచ్చింది. నెక్స్ట్ ఇంకా కాపు కూడా చాలా బాగా వచ్చిందండి. వీటిని కూడా కట్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి కదా, చాలా హెల్తీగా ఉన్నాయి కదా. ఈ చిక్కుడు పాదులకి మనం కట్టెల బూడిద ఉంటే కట్టెల బూడిద మొత్తం చెట్టు పై నుంచి కింద వరకు కూడా మనం జల్లామంటే అండి మనకి చీడ అనేది పట్టదు. నెక్స్ట్ ఇంకోటి అంటే 10 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ మనం స్ప్రే చేసుకున్నామంటే అండి 10 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఇచ్చామంటే మొక్కకి ఎటువంటి చీడ పట్టదండి. చాలా హెల్తీగా ఉంటాయి. మనం చాలా మంచిగా ఇలా పంట తీసుకోవచ్చండి.
అలాగే పాదు మొదట్లో మట్టిని కొంచెం తవ్వి కిచెన్ వేస్ట్ అంతా వేసేసి మట్టితో కప్పేసామంటే అండి అది 15 రోజులకు ఒకసారి, 15 రోజులకి ఎరువుగా తయారవుతుంది.
ఇక్కడ చూస్తున్నారా, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానండి, టమాటాలు చిన్న యాపిల్, గ్రీన్ యాపిల్ ఉంటాయి కదా, ఆ మోడల్లో వచ్చింది. వచ్చాయండి. ఓకే అండి, ఈ చిక్కుడుకాయలు కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఈ చిక్కుడుకాయలను కూడా మనం కోసేసుకుందాము. ఇది కూడా చెట్టు చిక్కుడే. ఇవ్వండి, భలే గుత్తు గుత్తులుగా భలే కాసాయండి. చాలా మన చేతితో మనం పండించుకున్న పంట మనం తింటే చాలా ఆనందంగా ఉంటుంది. చూడండి బంతిపూలు కూడా
చాలా బాగా పూసాయండి బంతిపూలు. గార్డెన్ మొత్తం కూడా బంతిపూలతో నిండిపోయిందండి. నా గార్డెన్లో మొక్కలకి బియ్యం కడిగిన నీళ్ళు స్టోర్ చేసుకొని 3 రోజులు నిల్వ ఉంచి 3 రోజుల తర్వాత వాటిని మొక్కలకి డైల్యూట్ చేసి ఇస్తానండి. ఇక్కడ చూడండి, బంతి మొక్క నుంచి స్టెమ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా స్టెమ్ ఒకటి తీసుకొని ఆకులు లేకుండా కొద్దిగా ఒక అంగుళం వరకు ఆకులు లేకుండా తీసుకుని మనం నాటుకుంటే అవి బంతి మొక్క కొన్ని రోజులకి మొక్కలా తయారవుతుందండి. అలాగే ఇక్కడ పాలకూర ఉందండి, పాలకూర కూడా కోసేస్తున్నానండి. ఇక్కడ చామంతి పూలు చూడండి చాలా బాగున్నాయి కదండి. నేను బియ్యం కడిగిన నీళ్ళు ఎలా స్టోర్ చేసుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను బంతి పూలతో కృష్ణయ్యని అలంకరించుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.